నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల డెబ్బై మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల నూట డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క dinar తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఇరవై మూడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల డెబ్బై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.